మ‌రో2నెల‌లు మాత్ర‌మే ఓపిక ప‌ట్టాల‌ని...మ‌న ప్ర‌భుత్వం వ‌స్తుంద‌ని...రాగానే ఫ‌స్ట్ అండ‌ర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తి చేసి దోమలు లేని నెల్లూరు న‌గరంగా తీర్చిదిద్దుతానని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన నెల్లూరు నగరం నలభై ఆరవ డివిజన్ బృందావనం, నక్కలోళ్ల సెంటర్ తదితర పరిసర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా నారాయణకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. డివిజన్లోని ప్రతి కుటుంబాన్ని పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు సమస్యలను నారాయణ దృష్టికి తీసుకువచ్చారు. రెండు సున్నా రెండు నాలుగులో మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని, మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని చెప్పారు.
అందరూ
అన్న ఇటు సైడ్ వచ్చాడు నాన్న.
నమస్కారం అండి. ఆయన చూస్తే మీకేమి?
ఈ ఇద్దరు రేషన్ కార్డులో ఉన్నారని వాళ్ళు కట్ చేశారు.
మరి మీరు సపరేట్ చేసుకోలేదా? అప్లై చేయలేదా? రెండు నెలలు ఆగు. నువ్వేమన్నా చేస్తావా? ఇంట్లోనే ఉంటావమ్మా? నడుస్తుందా? అవునా?
సైడ్ జరుగు.
ఎంతకాలం చేస్తున్నా? ఎవరు కొడుకు ఏం చేస్తున్నాడు? సచివాలయం.
అయితే లేవు. రా బయటికి రారా.
ఏం చేస్తావు? నువ్వేం చేస్తావమ్మా? అవును సార్.
ఇదే
ఎంతమంది?
లోపల ఉంటారు వాళ్ళ అమ్మ.
ఆయన తర్వాత
మీరు ఇద్దరు పిల్లలు?
ఇది ఈ అమ్మాయి చిన్న అమ్మాయి, ఇంకొక అమ్మాయి కూడా ఇక్కడే పాలెంలో ఇచ్చినాము. అందరూ ప్రైవేట్ జాబులు, చిన్న చిన్న జాబులు చేసుకుంటున్నారు.
నువ్వేం చదివావమ్మా?
సార్ ఆయన డిగ్రీయే, డిగ్రీ చదివి కూడా
నువ్వేం చదివావు? దగ్గర వచ్చాను. అందరికి వచ్చాను.
అందరూ ఫ్లెక్సీ. మా ఇంట్లో అయితే ముగ్గురు డిగ్రీలు చదివున్నారు సార్. కనీసం ఎన్నేళ్ళు అయిపోయింది, అన్నేళ్ళు అయిపోయింది డిగ్రీలు చదివి కూడా. ఐదేళ్ళు ఏం కాదు, దానికి ముందు నుంచే డిగ్రీలు చదివినారు.
మెడికల్ ఎక్కడ? నమస్కారం అమ్మా. మీరేం చేస్తుంటారమ్మా? ఇంట్లోనే ఉంటారా? హలో, స్కూల్ పోతున్నా? స్కూల్ పోతున్నా?
మీరే రావాలా? అమ్మా.
నారాయణ సార్ని గెలిపేయాలి, వేమిరెడ్డిని.
గ్యారంటీ. నీ ఫోన్ ఉంటే ఇచ్చుకో.
మీ అందరి సపోర్ట్ ఉండాలమ్మా. భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచే డోర్ టు డోర్ తిరుగుతున్నాం. ఇప్పుడు దీన్ని నక్కలాళ్ళ సెంటర్ అంటారు. అయితే ఈ సెంటర్లో ఉన్న వాళ్ళ యొక్క స్థితిగతులు చాలా అధ్వానంగా ఉంటాయి. నేను గత రెండు నెలల్లో ఇది రెండోసారి రావటం, ఈ ఏరియాకి రెండోసారి రావటం జరిగింది. ఎక్కువగా ఇక్కడ ఉండే వాళ్ళందరూ చిన్న చిన్న వస్తువులు, అంటే నక్కలు అంటే అందరికీ తెలుసు ప్రతి ఒక్కరికి, ఆ వస్తువులు అమ్ముకుంటూ జీవనాన్ని గడుపుతారు. వాళ్ళకి మెయిన్గా పిల్లలకి చదువులు రావాలి. వీళ్ళ యొక్క జీవనశైలి మారాలన్నా ఏది జరగాలన్నా చదువులు ఇంపార్టెంట్. చదువుకు హై ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ పిల్లల్ని బాగా చదివిస్తే ఆటోమేటిక్గా తల్లిదండ్రులు కూడా హోప్ వస్తుంది. హోప్ వచ్చినప్పుడు వాళ్ళ జీవనశైలి కూడా మారుతుంది. వాళ్ళలో ఆ మారాలనే ఉద్దేశం అటువంటిది లేదు. అంటే మనం పెద్దవాళ్ళం అయిపోయాం, మనం ఇంతే అనేది ఉంది. అది కరెక్ట్ కాదు. నేను అదే అందరికీ చెప్తున్నాను, ఫస్ట్ మీరు మారండి, ఆటోమేటిక్గా నెక్స్ట్ జనరేషను మారతారని. అయితే ఇక్కడ పాపం టాయిలెట్స్ ఫెసిలిటీస్ కూడా లేవు. వీళ్ళెవరికి ఎక్కువగా మెజారిటీ కొందరు రేకుల ఇళ్ళల్లో ఉండారు, కొందరు వచ్చి ట్యాచీళ్ళల్లో ఉండారు, కొందరు వచ్చి టార్పాలిన్ పట్టలు వేసుకొని ఉండారు. అయితే ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి. దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఇక్కడే జీవనం గడుపుతున్నారు. అయితే వీళ్ళు చాలామందికి టిడ్కో ఇళ్ళు అప్పుడు ఇచ్చామంట. వాళ్ళే చెప్తున్నారు, సార్ టిడ్కో ఇళ్ళు మీరు ఇచ్చారు, అప్పుడు ఐదు వందల రూపాయలు మీరే కట్టారు, కానీ మాకు ఇవ్వలేదు ఇల్లు. ఆ రోజు మీరు ఐదు వందలు కట్టారు, కానీ మాకు ఇవ్వలేదు, వేరే వాళ్ళకి ఇచ్చారు. అది దారుణం. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ ఇటు ఇటువంటి వాళ్ళకి ఇవ్వాలి. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఒక కుటుంబంలో వాళ్ళ కొడుకు కూతురు ఇలా ఇద్దరు ముగ్గురు తయారైతే అదే ఇంట్లో ఉంటున్నారు.
అదే ఇంట్లో ఉంటున్నారు. కనీసం వాళ్ళకిస్తే వాళ్ళు బయటకు పోవటం వల్ల ఆ అదే ఇంట్లో మూడు కుటుంబాలు, నాలుగు కుటుంబాలు ఉండే ఆస్కారం ఉండదు. ఖచ్చితంగా చేయాలి. టాయిలెట్స్ లేక పిల్లలు ట్రాక్ మీద పోతున్నారు. ఆ ట్రాక్ పైన ఉండే చిన్నపిల్లలు కాబట్టి రాళ్లతో ఆడుకోవటం అది సహజం. రైల్వే పోలీసులు కూడా కేసులు పెడుతున్నారంట. నేను యాక్చువల్గా రైల్వే పోలీసులు కూడా ఇప్పుడు యాక్చువల్గా పిల్లల్ని ఏదో కేసు పెట్టారన్నారు, మాట్లాడమన్నారు. నేను మాట్లాడేంత దొరకలేదు, మళ్ళీ మాట్లాడతాను. నేను అందరినీ ఒకటే చెప్పేది, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ పిల్లల్ని చదివించండి. ప్రభుత్వం రాగానే ఈ కాలనీలో ఒక నలభై ఇళ్ళు ఉన్నట్టున్నాయి, ఎంతనా ఏంటమ్మా ఆ నలభై ఇళ్ళు నేను మళ్ళీ వచ్చి అధికారులు తీసుకొని వచ్చి అధికారులను తీసుకొని వచ్చి డీటెయిల్గా మాట్లాడి అసలు ఈ స్థలం ఏంది, ఎవరి ఆధీనంలో ఉంది, ప్రస్తుతం ఎవరి ఆధీనంలో ఉంది, లీగల్గా ఎవరి యొక్క కంట్రోలు, అంటే అది మున్సిపాలిటీనా లేకుంటే రెవెన్యూనా లేకుంటే ఏ డిపార్ట్మెంటు, అవన్నీ డిస్కస్ చేసి చేస్తాం. అదేవిధంగా బ్యాక్ సైడ్ ప్రతి ప్రతి ఇల్లు ఈ పక్క ఒక పక్క తీసుకుంటే ప్రతి ఇంటి పక్కన.